హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఎప్పట్లాగానో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇంట్లోనే ఈజీగా పువ్వుల్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ పువ్వులు చూడడానికి చాలా బాగుంటాయండి. నార్మల్ పువ్వుల కంటే కూడా ఇవి లుక్ చాలా బాగుంటాయి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పువ్వుల్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఈ పువ్వులు తయారు చేసుకోవటానికి నేనైతే ఇక్కడ కొద్దిగా టిష్యూలు అయితే తీసుకున్నానండి. చూడండి, ఫస్ట్గా వచ్చేసి ఒక టిష్యూని అయితే తీసేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం డిజైన్గా కట్ చేసుకోవాలన్నమాట. మనకి పువ్వుల పెటల్స్ అయితే వస్తాయి కదండి, ఆ పెటల్స్ డిజైన్గా రావడం కోసం ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం ఫోల్డ్ చేసుకున్నాం కదండి, ఈ టిష్యూకి అటువైపు ఇటువైపు రెండు వైపులా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇంకొక ఫోల్డింగ్ అయితే చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనకి ఫ్లవర్స్ చేసుకోవటానికి షీట్స్ అయితే రెడీ అయిపోయాయండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఒక్క టిష్యూకి వచ్చేసి మనకి దాదాపు 15 నుండి 20 వరకు వస్తాయన్నమాట. ఇప్పుడైతే ఒక్కొక్క షీట్ని ఈ విధంగా తీసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకుంటూ సెంటర్కి ఈ విధంగా రోల్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఫ్లవర్ అయితే చక్కగా రెడీ అయిపోతుంది. చాలా ఈజీనే అండి, చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ రోల్ చేసుకుంటూ వచ్చామనుకోండి, ఫ్లవర్స్ అయితే చక్కగా రెడీ అయిపోతాయి. ఈ విధంగా 3 నుంచి 4 టిష్యూల్ని ఈ విధంగా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకు పువ్వులు చాలానే వస్తాయన్నమాట. మీకు ఎన్నైతే పువ్వులు కావాలో చూసుకొని అన్ని టిష్యూల్ని కట్ చేసుకొని ఈ విధంగా ఫ్లవర్స్లా రెడీ చేసేసుకోవడమే. చూడండి, నేనైతే ఇన్ని పువ్వులనైతే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక చిన్న ప్లేట్ని అయితే తీసేసుకొని పిల్లలు పెయింట్స్ ఉంటాయి కదండి, వాటిల్లో ప్యారెట్ గ్రీన్ కలర్ అయితే తీసుకున్నాను అనమాట. తీసేసుకొని ఈ పువ్వుల కాడలు వచ్చేసి మనకి గ్రీన్ కలర్లో ఉంటాయి కాబట్టి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పువ్వులకి కొద్ది కొద్దిగా ఈ కలర్ని మన వేళ్ళకి డిప్ చేసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అప్లై చేసుకున్నాం అనుకోండి, మనకి అచ్చం కాకడాల పువ్వులు ఎలా ఉంటాయో సేమ్ అదే విధంగా ఉంటాయండి. కొద్ది కొద్దిగా కలర్ని అప్లై చేసుకుంటూ రోల్ చేసుకుంటూ వచ్చామనుకోండి, మనకి ఫ్లవర్స్ అయితే చక్కగా రెడీ అయిపోతాయి. చూడండి, చూడ్డానికైతే ఎంత చక్కగా ఉన్నాయో కదండి. అచ్చం మనకి కాకడాల పువ్వులు ఎలా ఉంటాయో సేమ్ అదే విధంగా ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే మనం నార్మల్గా పువ్వులు అల్లుకునే థ్రెడ్ అయితే ఉంటుంది కదండి, ఆ థ్రెడ్ అయితే తీసేసుకొని మనం నార్మల్ పువ్వులు ఎలా అల్లుకుంటామో సేమ్ అదే విధంగా పువ్వులు అయితే అల్లుకుంటూ రావాలి.
చూడండి, ఒక్కొక్క పువ్వునైతే పెట్టుకుంటూ ఒక్కొక్క నాటు వేసుకుంటూ వచ్చామనుకోండి, మనకి పువ్వుల మాల అయితే చక్కగా రెడీ అయిపోతుంది. ఈ విధంగా పువ్వుల్ని రెడీ చేసి పెట్టుకున్నామనుకోండి, పిల్లల స్కూల్లో డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉన్న భరతనాట్యం ఫంక్షన్లకు కానివ్వండి, స్కూల్లో యాన్యువల్ డేస్కైనా పిల్లలకి చాలా బాగా యూస్ అవుతాయన్నమాట. మనం అప్పటికప్పుడు తెచ్చుకోవాలి అంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నామనుకోండి, చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చూడడానికి కూడా చాలా బాగుంటాయి. చూడండి, పువ్వులు అల్లుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను. మనకి హచ్చం కాకడాలు మల్లె పువ్వులు ఎలాగైతే ఉంటాయో సేమ్ అదే లుక్లో అయితే ఉన్నాయండి. చూస్తుంటే మీకే అర్థమవుతుంది కదండి పువ్వులు ఎంత చక్కగా ఉన్నాయి అనేది అయితే. ఈ విధంగా పువ్వుల్ని అల్లుకొని పెట్టుకున్నామనుకోండి, మనకి ఇంట్లో కూడా ఏదైనా డెకరేషన్ కూడా చాలా బాగా యూస్ అవుతాయి. చూడండి, ఇక్కడైతే నేను ఒక టిష్యూని తీసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలన్నమాట. మనకి ఈ ఫ్లవర్స్ డిజైన్ రావడం కోసం ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇటువైపు అటువైపు రెండు వైపులా ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి ఫ్లవర్స్ డిజైన్ చాలా బాగా వస్తాయండి. చూడడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని సెంటర్కి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, 4-5 పీసెస్ లెక్క వచ్చేసి మనకి పెటల్స్లా వస్తాయన్నమాట. ఇవి మనకి కాకడాలు సన్నజాజులు ఉంటాయి కదండి, సేమ్ అదే విధంగా ఆ షేప్లో వస్తాయన్నమాట. ఇలా రెడీ చేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా రెండు ఫింగర్స్తో ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని రోల్ చేసుకున్నాం అనుకోండి, మధ్యలో పువ్వులు కాడలు ఎలా ఉంటాయో ఆ విధంగా వచ్చేసి మంచి ఫ్లవర్ డిజైన్లో వస్తుందన్నమాట. ఇదే విధంగా నేనైతే పువ్వులన్నింటినీ చక్కగా రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు వీటి కాడలు గ్రీన్ కలర్లో ఉండడం కోసం కొద్దిగా కలర్ అయితే యాడ్ చేస్తున్నానండి. కొద్దిగా గ్రీన్ కలరు, కొద్దిగా ఎల్లో కలరు, రెండు కలర్లు ఈ విధంగా మిక్స్ చేసేసుకొని మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న ఈ పువ్వులకి చూడండి, రెండు ఫింగర్స్ తోటి ఈ కలర్ని అయితే కాడలకి అప్లై చేసుకోవాలి. ఇలా మీరు ఎన్ని పువ్వులు చేసుకుంటున్నారో అన్ని పువ్వులకి ఈ విధంగా కలర్ని అయితే అప్లై చేసేసుకోవాలి. చూసారు కదండి, మనకి కాకడాలు సన్నజాజులు ఎలా ఉంటాయో సేమ్ అదే లుక్లో అయితే వచ్చాయన్నమాట. ఇప్పుడైతే రెడ్ కలర్ ఫ్లవర్స్ కోసం నేనైతే ఒక టిష్యూని తీసుకున్నానండి. ఈ టిష్యూకి మనం red colour and yellow colour వేసుకోవాలి.
ఫస్ట్ వచ్చేసి రెడ్ కలరు, ఆ తర్వాత ఎల్లో, మళ్ళీ రెడ్ కలర్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పూర్తిగా డ్రై అవ్వాలన్నమాట. ఫ్లవర్స్ ఏ విధంగా కట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలన్నమాట. అటువైపు ఇటువైపు ఈ పెటల్స్ డిజైన్స్ రావడం కోసం ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత సేమ్ వైట్ కలర్ ఫ్లవర్స్ ఏ విధంగా రెడీ చేసుకున్నామో అదే విధంగా రెండు ఫింగర్స్ తోటి ఈ విధంగా రోల్ చేసుకోవాలి. చూసారు కదండి, కనకాంబరాలు ఎలా ఉంటాయో సేమ్ అదే విధంగా చాలా బాగున్నాయి అన్నమాట. ఇదే విధంగా మీకు ఎన్ని పువ్వులు కావాలంటే అన్ని పువ్వుల్ని రెడీ చేసేసుకోవడమే. ఈ ఫ్లవర్స్ చేసుకోవడం చాలా రిస్క్ ఏమో అనుకుంటారండి, రిస్క్ ఏమి ఉండదండి, ఈజీగా తక్కువ టైంలోనే చేసేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా మనం ఎక్కడైనా ఫంక్షన్లకు వెళ్ళాలనుకున్నా, లేదు అంటే పిల్లలకి స్కూల్లో ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు మనం పువ్వులు వెతుకుతూ ఉంటాం కదండి, అలా అలా బాగా యూస్ అవుతాయన్నమాట. చూడ్డానికి కూడా చాలా బాగుంటాయండి. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నామనుకుంటే 1 ఇయర్ పాటు పిల్లలకి ఈ విధంగా ఏమైనా ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు చాలా బాగా యూస్ అవుతాయి. ఇప్పుడైతే ఈ రెండు రకాలుగా రెడీ చేసి పెట్టుకున్న పువ్వుల్ని మనం పువ్వుల మాల ఏ విధంగా కట్టుకుంటామో సేమ్ అదే విధంగా కట్టుకోవడమే. నేను వైట్ కలర్ పువ్వుల్ని అయితే కొద్దిగా కట్టేసుకున్నాను, ఆ తర్వాత రెడ్ కలర్ పువ్వుని అయితే కడుతున్నానండి. ఇదే విధంగా మిగతా పువ్వులన్నింటినీ కూడా మళ్ళా కట్టేసుకోవడమే. చూసారు కదండి, పువ్వులు అయితే చక్కగా రెడీ అయిపోయాయి. కాకడాలు సన్నజాజులు ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉన్నాయన్నమాట. మీరు కావాలి అంటే మరి వైట్ పువ్వులతో అయినా మాల్లా కట్టుకోవచ్చు. రెడ్ పువ్వులు కూడా వేసుకున్నామనుకోండి లుక్ చాలా బాగుంటుంది అనేసి నేను రెడ్ పువ్వులు కూడా వేసానన్నమాట. పువ్వులు అయితే లుక్ చాలా బాగున్నాయండి. మనకి కాకడాలు కనకాంబరాలు ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉన్నాయన్నమాట. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ పువ్వులు చేసుకోవడం పెద్ద కష్టమేం కాదండి, చాలా ఈజీగా తక్కువ టైంలోనే రెడీ చేసేసుకోవచ్చు. మా పాపకైతే ఈ పువ్వులు పెట్టానండి. ఆ ఫొటోస్ అయితే ఇప్పుడు యాడ్ చేస్తాను, చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.